గత వారంలో జరిగిన ఆత్మకూరు నియోజకవర్గంలో సంగం మండలంలో యాక్సిడెంట్ జరిగింది. ఈరోజు వీళ్ళు ఏడుగురు వచ్చి మన మధ్యలో లేరు. 17వ తేదీ నెల్లూరు నుంచి బయలుదేరి ఆత్మకూరు హాస్పిటల్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో బాగలేకుండా ఉంటే వాళ్ళని చూడ్డానికి బయలుదేరి నెల్లూరు నుంచి దాదాపు 10 గంటలకి బయలుదేరితే సంగం మండలం దగ్గర పెరమన్ అనే ఊరు దగ్గర రాంగ్ డైరెక్షన్లో వచ్చిన ఒక బండి ఢీకొట్టి స్పాట్లో ఆ కారులో ఎవరు ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు 7 మంది స్పాట్లో చనిపోయారు. దాదాపు పోలీసు, ఫైరు అధికారులు అందరూ అక్కడ చేరుకున్న తర్వాత 3-4 గంటల సేపు ప్రయత్నం చేసి అక్కడ జేసీబీ కానీ క్రేన్ కానీ రకరకాల మనుషులతో అన్ని విధాలుగా ఆ కారు ఆ లారీ కింద నుంచి బయటికి తీయడానికి, ఆ కారులో ఉండే శవాలను బయటికి తీయడానికి దాదాపు 4 గంటల సేపు పట్టింది. ఆ టీవీలో కూడా స్క్రోలింగ్ చూస్తే ఒక చిన్నారి కూడా కారులో ఉన్నారు అని చెప్పి ప్రకటించారు. తర్వాత ఏం తేలిందంటే ఒక మనిషి మాంసం ముద్దలాగా అయిపోయి కనిపెట్టలేక అది ఒక చిన్నారి అనుకొని చెప్పేసి అందరూ ప్రకటించారు. అంటే ఆ యాక్సిడెంట్ ఎంత ఘోరమైన యాక్సిడెంట్ అనేది మీరు ఆలోచించవచ్చు. మీరందరూ ఆ రోజు టీవీలో స్క్రోలింగ్ చేశారు, ఫోటోలు అన్ని న్యూస్ పేపర్లో వేశారు. అసలు మనసు ఒక రకంగా మీరు చూస్తే ఎంత బాధేసింది. నాకైతే ఒక 2 రోజులు అయితే నిద్ర కూడా పట్టలేదు. ఆ కుటుంబ సభ్యులు పోయిన తర్వాత ఎవరు మిగిలిన్నారో మీరు ఒకసారి గమనించారు. మన శ్రీనివాసులు రాధాకి ఒక కొడుకు శ్యామ్, ఒక కూతురు కూడా ఉండింది. కానీ ఆ కూతురు కూడా రీసెంట్గా చనిపోయిందని తెలియపరిచారు. అంటే ఆ కుటుంబంలో ఇంక మిగిలింది ఒక అబ్బాయి శ్యామే అంట. 6వ తరగతిలో 6th క్లాస్లో చదువుతున్నారు. చెలగొండ్ల శ్రీనివాసులు ధర్మపత్ని లక్ష్మికి ఒక కూతురు ఒక కొడుకు మిగిలిపోయి ఉన్నారు. కారు ఎవరు దోలుతున్నారు? కాతి బ్రహ్మయ్య. పాపం ఆయనకి ఇంట్లో నాన్న లేరు, అమ్మగారు ఒకరే, ఇంకో చెల్లెలు పార్వతి అని ఉంది. అంటే ఆ కుటుంబానికి పూర్తిగా సంపాదన సృష్టించే బ్రహ్మయ్య కూడా ఈరోజు ఏ విధంగా ఆ కుటుంబం మొత్తం వదిలేసి వెళ్ళిపోయాడో మీరు గమనిస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఆ రోజు మేము కూడా సానుభూతి తెలుపుతూ ఈ ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి కోరాం.
మన వైఎస్ఆర్సీపీ డిస్ట్రిక్ట్ అధ్యక్షుడు వాళ్ళ ఇంటికి పోయి ఈ పరిస్థితి అంతా గమనించి ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రతి మనిషికి, చనిపోయిన మనిషికి 50 లక్షలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరారు. స్థానిక మంత్రి అయితే దాని గురించి ఏం మాట్లాడకుండా ఈ రోడ్డుని 2 లేన్ నుంచి 4 లేన్ చేయాలని కోరుకుంటున్నానని ప్రకటించారు. ముఖ్యమంత్రి గారు అయితే డ్రైవరు తప్పుంటే తప్పకుండా తొందరగా చర్యలు తీసుకోండి అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. వేరే వాళ్ళు ప్రభుత్వం తరఫున చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇస్తాము అని చెప్పి ప్రకటించారు. 5 రోజులు అయిపోయింది. నాకు తెలిసి ఇప్పుడు దాకా ఒక్క నాయకుడు కూడా రాలేదు ఈ కూటమి ప్రభుత్వం తరఫున. ఆ కాంపన్సేషన్ అందిందో లేదో కూడా మాకెవరికి తెలియదు. ఆ రోజు మేము కూడా అనుకున్నాం, ఏంది పాపం వాళ్ళ అదృష్టం బాగాలేదు ఆ రోజు, ఆ యాక్సిడెంట్లో ఒకే కుటుంబం తరఫున 7 మంది చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి వదిలేసుకున్నాం కూడా. కానీ ఈ 5 రోజుల్లో ముఖ్యంగా మీ మీడియా ద్వారా వచ్చిన ప్రకటనలు కానీ రిపోర్ట్లు కానీ గమనిస్తే ఎక్కడో తేడా అయితే కనపడతా ఉంది. ఈ 4 రోజుల్లో జరిగిన మీరిచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా కొన్ని కొన్ని విశేషాలు కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మీరు చూపించింది ఏంటంటే ఆ ట్రక్కు ఏది కార్ని ఢీకొట్టుకుందో దాంట్లో ఇసుక ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది అని క్లియర్గా తేలింది. రెండోది, ఈ ఇసుక ఆ బండికి 25 టన్నులు లోడ్ అయితే దాదాపు 40 టన్నుల కన్నా ఎక్కువ లోడ్ వేసుకొని పోతుంది అని కూడా తేలింది. ఈ ఇసుక బయలుదేరింది పెరుమాలుపాడు క్వారీ అని చెప్పి కూడా తేలింది. పెరుమాలపాడు క్వారీ అనేది ఇల్లీగల్ క్వారీ అనేది పర్మిషన్ లేకుండా నడుస్తుందని కూడా చెప్పి మీరు రిపోర్టింగ్ కూడా చేశారు. కొంతమంది అయితే అక్కడ పోయి ఆ క్వారీలో ఉండే పరిస్థితి, ఆ ఇసుక క్వాలిటీ కానీ, ఆల్రెడీ ఒక లోడ్ చేసిన బండి కూడా ఎట్ట కనపడుతుంది అనేది కూడా చూపించారు. ఆ క్వారీ పర్మిషన్ లేదు అనేది తెలిపి, అంటే క్లియర్ కేసుగా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అనేది మాత్రం బయటకు వచ్చేసింది. ఎవరు మీరు అంతా ప్రకటిస్తున్నారు కదా, మన ఆత్మకూరులో పెద్ద విధంగా మాఫియా డాన్లు తయారైపోయినారు, శాండ్ మాఫియా డాన్లు అనేది. ఈ డాన్ ఎవరు అనుమతిచ్చింది? ఈ రోడ్ వేయడానికి, ఇక్కడ నుంచి ఇసుక వేయడానికి అనుమతి ఎవరిచ్చారు అని అడగాల్సిన క్వశ్చన్ అయితే ఉంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.